భారత పాస్పోర్ట్ ర్యాంకింగ్ వచ్చేసి మళ్ళీ దిగజారిపోయింది, 85వ స్థానంకి అయితే పడిపోయింది. 77వ స్థానంలో ఉండే గత సంవత్సరం ఏమొచ్చేసి 85వ స్థానంలో ఉన్నాం. మెరుగైనటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ దిగజారిపోయే పరిస్థితికి వచ్చేసామన్నమాట. 2021లో కరోనా పాండమిక్లో 90 స్థానంలో ఉన్నాం, అంత దిగజారిపోయాం. మళ్ళీ ఎగబాకుతున్నాం, 77కి ఎగబాకామనేసరికి మళ్ళీ ఇప్పుడు 85 స్థానానికి పడిపోయాం. 2006లోనే 71 స్థానానికి వచ్చాము. అలా మళ్ళీ అలా ముందుకు రావాలి, కానీ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇప్పుడు మనకి 57 దేశాల్లో ఎటువంటి వీసా లేకుండా ప్రయాణించవచ్చు. అంటే వీసా లేకుండా అంటే మనం దిగిన తర్వాత వీసా ఇచ్చే విధంగా, అంటే అరైవల్ ఆన్ వీసా అనే ప్రాసెస్తో మనం 57 దేశాల్లో పర్యటించవచ్చు. ఇందులో చైనా విషయానికి వచ్చేసరికి చైనా మాత్రం 95వ స్థానం నుంచి, అంటే 2015లో 95వ స్థానంలో ఉండేది, ఇప్పుడు 64వ స్థానంకి వచ్చేసింది. అంటే ఎంత అభివృద్ధి చెందిందో చూడండి. అంటే తన యొక్క పాస్పోర్ట్ని ఇంకా బలంగా మార్చుకుంటుంది. నెంబర్ 1 స్థానంలోనైతే సింగపూర్ ఉంది, నెంబర్ 2లో ఏమొచ్చేసి దక్షిణ కొరియా, నెంబర్ 3 జపాన్. అలాగే సింగపూర్ వాసులు ఎటువంటి వీసా లేకుండా 193 దేశాల్లో ప్రయాణించవచ్చు. దక్షిణ కొరియా 190 దేశాలు, జపాన్ ఏమొచ్చేసి 189 దేశాలు అయితే పర్యటించవచ్చు.